Please like and subscribe. ఇంకా తిలోత్తమ సుమనకు రావన్న ఆస్తి దురంధర ఇంకా తన పేరు మీద రాసుకోవడంతో ఇంకా సుమన పిల్ల జల్లా లేరు నీకు, గొడ్రాలివి, ఆస్తి నీకెందుకు, నువ్వేం చేసుకుంటావు అని చెప్పి ఇంకా సుమన తిడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు నయని పిన్ని తల్లి కాబోతున్నారని చెప్పి చెప్తుంది. ఇంకా ఆ మాట విని ఇంకా ఇంట్లో వాళ్ళందరూ పావనమూర్తికి కంగ్రాట్స్ అని చెప్తూ ఉంటారు. ఇంకా పావనమూర్తి నిజమా కాదా అని ఇంకా దురంధర్ని అడుగుతాడు. ఇంకా దురంధర ఉదయం జరిగింది చెప్తుంది. ఇంకా ఉదయం తాను మొక్కలకు నీరు పోస్తూ ఉంటే వచ్చి తనతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇంతలో కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. గురువు గారు వచ్చి దురంధర్ని చూసి ఇంకా తల్లి కాబోతున్నావని ఇంకా గురువు గారు అంటారు. ఇంకా అప్పుడు దురంధర సిగ్గేస్తుంది నయని, ఈ వయసులో నాకు పిల్లలేంటి అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు నయని అలా అంటావేంటి పిన్ని అని అంటుంది. ఇంకా అప్పుడు గురువుగారు వయసు శరీరానికి కానీ మనసుకు కాదమ్మా, ఈరోజు విశాలాక్షి అమ్మవారు నిన్ను ఇలా ఎందుకు కరుణించారు, దానికి కారణం ఉండే ఉంటుంది అని చెప్పి అంటారు. ఇంకా దురంధర ఏది ఏమైనా ఇంట్లో వాళ్ళకి చెప్పకు నయని, ఆట పట్టిస్తారు అని చెప్పి దురంధర అంటుంది. ఇంకా నయని ఎన్నాళ్ళని దాస్తావు పిన్ని అని చెప్పి ఇంకా నయని అంటుంది. ఇది జరిగిందంతా ఇంకా ఇంట్లో వాళ్ళకి చెప్తారు. దురంధర ఈ విషయం చెప్తే ఎవరు ఏమనుకుంటారో అని చెప్పలేదు అని చెప్పి అంటుంది. ఇంకా గురువుగారు ఎవరేమనుకున్నా తన బిడ్డ భవిష్యత్తు కోసం స్వార్థంతో ఆలోచించి ఎలా సంపాదించాలో తెలియని తిలోత్తమ ఆస్తిలో వాటా తీసేసుకుంది అని చెప్పి గురువుగారు అంటారు. ఇంకా సుమన నాకు అన్యాయం జరిగినట్టే కదా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా గురువుగారు కాదు, ఎందుకంటే సర్పదీవి నుంచి తిలోత్తమ ఇంకేదో తీసుకువచ్చింది, వాటి వల్ల కూడబెట్టిన ఆస్తి నీకు ఇచ్చినా దక్కదు, దక్కినా విలువ ఉండదు అని ఇంకా గురువుగారు అంటుంటే ఇంకా హాసిని తిల్లు తిల్లు అంటే ఇంకా కోలుకోనట్టుంది అని చెప్పి హాసిని అంటే ఇంకా వల్లభ ఇది అక్రమం కాదా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా హాసిని కానే కాదు అని చెప్పి అంటుంది. ఇంకా విక్రాంత్ లెక్కలు చెప్పని ఆస్తిని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా జప్తు చేస్తారు అని చెప్పి విక్రాంత్ అంటూ ఉంటే ఇంకా విశాల్ ఇక్కడ అత్తయ్య తీసుకుంది నీలే, అమ్మ కూడా అర్థం చేసుకుంటే మంచిది అని చెప్పి అంటూ ఉంటే ఇంకా పావనమూర్తి షష్ఠి పూర్తి చేసుకునే టైంలో నన్ను తండ్రిని చేసావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దురంధర ఆస్తి పేపర్లు నయనికి ఇస్తుంది. మీ చెల్లి సుమ్మికి రావాల్సిన వాటాని నా పేరు మీద రాయించుకోవడం అన్యాయం. కేవలం సుమ్మి పొగరు అణచాలనే ఇలా చేశాను, కానీ ఆస్తి నాకెందుకు చెప్పు నయని అని దురంధర అంటుంది. ఇంకా నయని చాలామంది ఈ విషయంలో పొరపడతారు పిన్ని, వయసు పెరిగిపోతున్నప్పుడే డబ్బు ఆస్తి మాకెందుకని చెప్పి నిర్లక్ష్యం చేస్తారు. అలా అనుకున్నప్పుడే ఆస్తి పేదలకో అయిన వారికో ఇచ్చేస్తారు. ఆ 2-3 రోజులు ప్రేమగా చూసి ఆ తర్వాత నడిరోడ్డు మీదే వదిలేస్తారు. అందుకే మనం అటు ఇటు కదిలేంత వరకు ఆస్తి మన పేరు మీదే ఉండాలి. మంచాన పడ్డాక మన పేరు మీద స్వర్గం ఉన్నా అనవసరం. ఇప్పుడు నీకు నచ్చిన వారికి ఇచ్చేయండి అని చెప్పి నయని అంటే ఇంకా దురంధర నువ్వు ఇంత ముక్కుసూటిగా మాట్లాడుతున్నావు కాబట్టి నీకు అంతా మంచే జరుగుతుంది. నేను నా భర్త మీ ఇంట్లో 3 పూటలు తింటున్నాం, ఒక్కరోజు కూడా విసుక్కోలేదు, ఖర్చు అవుతుందని లెక్క చేయలేదు, నీకే ఇచ్చేస్తే బాగుంటుంది అని చెప్పి దురంధర అంటుంది.
అందుకే.
ఇంకా నయని వద్దు పిన్ని, తిలోత్తమ అత్తయ్య ఏం చేసి సంపాదించిందో తెలీదు, కానీ నువ్వు తన ఆడపడుచువి, అందులో వాటా తీసుకున్న ఒక లెక్క ఉంటుంది నయని అంటుంది. ఇంకా దురంధర అంతే అంటావా అని చెప్పి అంటూ ఉంటే నయని ఇంకా అంతే, ఆ పేపర్లు జాగ్రత్తగా బాబాయ్ కూడా తెలియకుండా వాటిని దాచేయి అని చెప్పి ఇంకా నయని అంటుంది. ఇంకా సుమన గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే విక్రాంత్ ఏమైందని అడిగితే తన పేరు మీద రాయాల్సిన ఆస్తి దురంధర పిన్ని కొట్టేసింది అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇంకా విక్రాంత్ అమ్మ భవిష్యత్తులో కూడా నిన్ను ఇలాగే మోసం చేస్తుంది అని అంటే ఇంకా అత్తయ్య దేవత అని చెప్పి సుమన అంటుంది. మళ్ళీ తన పేరు మీద ఆస్తి వచ్చేలాగా చేయమని చెప్పి ఇంకా సుమన అంటుంది. ఇంకా విక్రాంత్ నీ మాటలకు రెచ్చిపోతాను అనుకోకు, ఉదయం ఉలూచి పాప పడుకొని ఉంటే ఇంకా పావనమూర్తి మావయ్య దురంధర అత్తయ్యని చూడమని అంటున్నాడు. ఆ పాపని చూస్తే కడుపుతో ఉన్న తనకు అలాంటి పాప పుడుతుందని పావనమూర్తి ఉద్దేశం అని దురంధర హాసినితో చెప్తూ ఉంటుంది. ఇంకా అందరూ అక్కడికి వస్తారు. ఇంకా సుమన దురంధరతో 6 నెలలు ఆగితే మీకు పాపో బాబో పుడతారు కదా, మరి నా బిడ్డని ఎందుకు హాల్లోకి తీసుకువచ్చారని చెప్పి అడుగుతుంది. ఇంకా దానికి పావనమూర్తి ఆడిద్దామని చెప్పి అంటాడు. ఇక తిలోత్తమ వల్లభలు దురంధర సుమనను తనను ముంచేసిందని చెప్పి అంటారు. అంతలో అక్కడికి పెద్దబొట్టమ్మ చేతిలో పసుపు పట్టుకొని వస్తుంది. ఇంకా అదేంటని అందరూ అడిగితే లక్ష్మీపురంలో నాగలక్ష్మి అమ్మవారి పాదాల దగ్గర ఉండే పసుపు అది ఉలిచి పాదాలకు రాస్తే నయమవుతుందని చెప్తుంది. ఇంకా సుమన వద్దని అంటే అందరూ సుమనని ఒప్పించి పాపకి పాదాలకు రాయమని అంటారు. ఇంకా పెద్దబొట్టమ్మ ఉలూచి పాదాలకు పసుపు రాస్తుంది. ఇంకా కొద్దిసేపటికి ఉలూచి పాములాగా మారిపోతుంది. ఇంకా అది చూసి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.